నంద్యాల జిల్లా ఆత్మకూరు గ్రామంలో గంగాధర్ మమతను ప్రేమ వివాహం చేసుకున్నాడు. ఇంట్లో వాళ్ళు రానివ్వకపోవడంతో ఆత్మకూరులో కాపురం ఉంటున్నాడు. అయితే కుటుంబం గడవడానికి ఒక ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. అయితే వడ్డీ వ్యాపారం ప్రైవేట్ కంపెనీలో మనస్పర్ధలు రావడంతో కొంచెం గంగాధర్కు యాజమాన్యానికి వివాదం తలెత్తింది. గంగాధర్ వడ్డీ వ్యాపారం గురించి మరొకరికి తెలపడంతో అది గమనించిన యాజమాన్యం గంగాధర్ను వేధించడంతో భరించలేక ఆత్మకూరు నుంచి వెళ్లిపోవడం జరిగింది. అయితే కుమారుడు కనిపించడం లేదని తండ్రి రాఘవాచారి ఆత్మకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే భార్య మమత భర్త వెళ్లిపోవడంతో మనోవేదనకు గురి కావడంతో భర్త ఫోన్ రావడంతో దూరంగా వెళ్ళి బ్రతుకుతామంటూ భర్తకు చెప్పడంతో ఎక్కడ వెళ్ళినా ఫైనాన్స్ వారు చంపుతారేమో అని భయంతో వెళ్లిపోవడం జరిగిందని, ఆత్మకూరు గ్రామానికి వెళ్తే చంపుతారేమో అని భయం ఉందని ఎస్పీ గారు రక్షణ కల్పిస్తాడని గంగాధర్ మమత దంపతులు జిల్లా ఎస్పీ కార్యాలయానికి రావడం జరిగింది. అయితే వారు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ గారు మాకు ప్రాణహాని ఉంది, వారి నుంచి రక్షణ కల్పించాలని జిల్లా ఎస్పీని కలవడానికి వచ్చామని తెలిపారు.
ఆ వ్యాపారాన్ని ఇంకొకరికి నేను ఇచ్చినందుకు, దాన్ని వ్యాప ఆ వ్యాపారం మొత్తాన్ని నేను వేరే వాళ్ళకి చూపించినందుకు నా మీద కక్షపూరితంగా నన్ను ఇబ్బందులకు గురి చేశారు. అందుకోసమని నేను ఆత్మకూరు గ్రామం నుంచి పారిపోవడం జరిగింది. అందు అందువల్ల నాకు నా కుటుంబానికి ఫైనాన్స్ కంపెనీ నుంచి ఇబ్బందులకు గురవుతున్నారు సార్. కొన్ని రోజుల నుంచి నాకు ప్రాణహాని ఉంది సార్ కంపెనీ యాజమాన్యం నుంచి. ఎస్పీ సార్ ఏదో ఒకటి చేస్తారనే ఉద్దేశంతో నేను ఇక్కడికి ప్రాణహానితో ఉందని చెప్పి ఎస్పీ సార్ దగ్గరికి నేను వచ్చాను సార్. ఏదో ఒక న్యాయం కావాలని ఎస్పీ సార్ని నేను కోరుకుంటున్నాను సార్.
నమస్తే సార్, నా పేరు మమత. నా పేరు నా భర్త పేరు గంగాధరాచారి. నా భర్త మూడు సంవత్సరాల గత మూడు సంవత్సరాలుగా ఫైనాన్స్ కంపెనీ వారాంతపు ఫైనాన్స్ దానిలో ఉద్యోగం చేసేవాడు. ఆయన వ్యాపారానికి సంబంధించిన విషయాలు మరొక వ్యక్తికి తెలియపరచడం వల్ల ఆయన మీద కక్ష సాధింపు చర్యలు ఏర్పాటు చేసుకొని ఆయనను ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఆయనకి ఇబ్బందులకు గురి చేశారు. ఆయన అవి తట్టుకోలేక నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి నాకు నా పిల్లోని జాగ్రత్తగా చూసుకో అని నాకు చెప్పి వెళ్ళిపోయినాడు. ఆయన కొద్ది ఒక నెల రోజుల నుంచి నాకు మాకు అందుబాటులో లేడు, ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు. ఈ క్రమంలో మా మామకి ఫైనాన్స్ వాళ్ళ ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళ వాళ్ళు చెప్పిన విధంగా మా ఆయన మీద మిస్సింగ్ కేసు నమోదు చేయడం జరిగింది. మా నా మీద, నా తల్లిదండ్రుల మీద అనుమానంతో ఉన్నాము అని మా మామగారు మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అలాంటివి ఏమీ లేవు, నా భర్త నాకు తెలియజేసి ఇలా ఒత్తిడి ఉందనే వెళ్ళిపోయాడు. ఆయన మాకు కొద్దిగా మూడు రోజుల కిందట ఫోన్ చేసి నేను పలానా చోట ఉన్నాను అంటే ఇలా కేసు నమోదైంది, మనము ఎస్పీ సార్ దగ్గరికి వెళ్ళి మన సమస్యని చెప్పుకొని మనం రక్షణ కాప మన మనల్ని మనం రక్షించుకుందాం అనే ఉద్దేశంతో మేము ఎస్పీ సార్ దగ్గరకు వచ్చినాం సార్. ఇప్పుడు మాకు ఎ- ఎటువంటి ప్రాణహాని జరగకుండా మాకు రక్షణ పోలీసు వాళ్ళు కల్పిస్తారని మేము కోరుకుంటున్నాం sir.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.